హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొబ్బరి నూనె తయారు చేస్తున్నానండి. చూడండి, మనం మొన్న శివరాత్రి రోజు కొబ్బరికాయలు కొట్టాం కదా, అవి ఎందుకు వేస్ట్ పోవడం అని అవన్నీ అట్లా తీస్తున్నాను మొత్తము. మన ఇంట్లోనే ప్యూర్గా ఆర్గానిక్గా మనం కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలని మీకు చూపిస్తాను. మొత్తం అట్లా చిప్పలంతా అట్లా కొట్టేసి కొబ్బరి తీసి అట్లా చిన్న చిన్న ముక్కలుగా అట్లా తరుక్కోవాలి. మరి పెద్ద ముక్కలు అయితే మిక్సీలో పడవు, చిన్న చిన్న ముక్కలు అట్లా తరిగితే మిక్సీ బాగా ఈజీగా తిరుగుతుంది. అట్లా మిక్సీ జార్లో ఇవి తరిగిన ముక్కలన్నీ కొంచెం కొంచెం పోసుకోవాలి. అలా అన్నీ కొంచెం కొంచెం పోసుకొని బాగా మెత్తగా మనకి ఎంత వీలుగా వేసుకోగలమో అంత మెత్తగా వేసుకోవాలి. మనం ఎంత మెత్తగా వేస్తే అంత కొబ్బరి పాలు దండిగా వస్తాయి. అట్లా ఒకసారి వేసాను, అది ఒకసారి వేసినది ఇది పిండి అండి పాలు అది. మళ్ళీ ఇది రెండోసారి కూడా వేస్తున్నాను. కొంచెం వాటర్ మధ్య మధ్యలో పోస్తా వేస్తే ఈ కొబ్బరి పాలన్నీ బాగా దండిగా వస్తాయి. అంతా అట్లా మెత్తగా ఇట్లా మెత్తగా రావాలి. మెత్తగా వస్తే కింద మనకు కొబ్బరి పాలు అనేది దండిగా వస్తాయి. అట్లా అంతా ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఒక జాలర్ తీసుకొని దాని మీద పల్సటి క్లాత్ తీసుకోవాలి. పల్సటి క్లాత్ తీసుకుంటే గిన మనం ఇటు పిండేటప్పుడు కొబ్బరి పాలన్నీ దండిగా వస్తాయి. ఆ పిప్పి అంతా దాంట్లో ఉండిపోతుంది. మళ్ళీ పల్సగా ఉంది కదా, మళ్ళీ పిప్పి కూడా దాంట్లోకి వస్తాయని నేను కింద జాలర్ కూడా పెట్టాను, పిప్పి లోపల కింద పడకుండా. అట్లా మనం వాటర్ పోస్తుంటే అది పిండుతుంది చూడండి, పాలు కొబ్బరి పాలు బాగా బాగా వస్తాయండి. మన పల్సటి క్లాత్ అయితే బాగా ఎక్కువ పాలు వస్తాయి. అట్లా జాలర్లో అట్లా పిండామనుకో ఏదన్నా చిన్న చిన్న అది వచ్చినా కూడా జాలర్లో ఉండిపోతుంది. అందుకని నేను జాలర్ పెట్టాను. అట్లా మొత్తం అంత బాగా అట్లా గట్టిగా పిండాలి. మనం మన ఇష్టం అండి, ఒక 2 సార్లు 3 సార్లు అదే రిపీట్గా వేసేసి వాటర్ వేసి వేసామనుకో ఉండే పాలన్నీ అలా వచ్చేస్తాయి. మన పాలు ఎంత ఎక్కువ వస్తే ఆయిల్ అంత మనకు ఎక్కువ వస్తుంది. అట్లా అన్నీ ఒక గిన్నెలోకి మొత్తం అట్లా పిండి చేసుకోవాలి. ఇవి మనం పాయసంలోకైనా బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటాయి కొబ్బరి పాలు. మనం ఇలా చేసుకొని కూడా పాయసం కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఆయిల్ తయారు చేద్దాము, ప్యూర్గా ఆర్గానిక్గా మన ఇంట్లో వాడుకోవటానికి జుట్టు బాగా ఊడిపోతుంది అని, బయట కొన్ని అయితే అన్ని కెమికల్స్ కలుపుతున్నారు కదా, అందుకని నేను ఇలా తయారు చేశాను. ఒక 2 గిన్నెలకు హాఫ్ హాఫ్ పోసి పెట్టాను. అవేమో ఒక 5-6 గంటలు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. అదిగోండి 5-6 గంటల తర్వాత అట్లా మొత్తం కొబ్బరి పాలంతా పైకి అట్లా మీగడలాగా వచ్చేసింది. వేస్ట్ వాటర్ అంతా అడుగునుంది చూడండి, కనిపిస్తుంది చూడు.
ఆ వాటర్ మనకు పనికిరాదు. ఆ వాటర్ అంతా అట్లా వంపేసేయాలి. వేస్ట్ వాటర్ అంతా పక్కకు వంపేసేయాలి. మనకు పైన కనిపిస్తుంది కదా మీగడలాగా కొబ్బరిది, అదే మనకు ఆయిల్ తయారయ్యేది. అందుకని ఆ వాటర్ మెల్లిగా అట్లా కింద అన్నీ వేరే గిన్నెలోకి పంపేసేయాలి. ఇదిగోండి, అంత మీగడలాగా మొత్తం చిక్కగా వచ్చింది చూడు. ఈ దీంట్లోనే మనకు ఆయిల్ వస్తుంది. ఇది మన గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు అండి. ఇది వేస్ట్ వాటర్ అండి. మొక్కలకు కూడా పోసుకుంటే చాలా బలం. వేస్ట్ కింద పోయకుండా మీకు ఇంట్లో మొక్కలు కూడా ఉంటే మొక్కలకు పోసుకోండి వేస్ట్ వాటర్ అంతా. అలా గ్యాస్ వెలిగించేసి హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెడితే ఏమైందంటే తొందర కొబ్బరిది కదా, తొందరగా గిన్నె మాడిద్ది అడుగున. అందుకని సిమ్లో పెట్టుకొని ఒక గరిటె తీసుకొని అట్లా తిప్పుతూ ఉండాలి. మనం ఈ ఆయిల్తో వంట కూడా చేసుకోవచ్చండి, బాగా టేస్ట్ బాగుంటాయి. అది చూడండి, ఆ పాలన్నీ అట్లా ఇరుగుతుంది. అట్లా ఇరుగుతుంటే మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. అట్లా దగ్గరుండి మనం తిప్పుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు మాడి ఆయిల్ ఎంత బాగా ఉండదు. మన దగ్గరుండి అట్లా తిప్పుతూ ఉండాలి. కాకపోతే ఎక్కువ టైం పట్టిద్దిలే కానీ మనం కొంచెం టైం తీసుకొని మన దగ్గరుండి అట్లా చేసుకోవచ్చు. ఒకరోజు మనం శ్రమ తీసుకున్నాం అనుకోండి, మనకు నెల మొత్తం వాడుకోవచ్చు. మనం ఇది ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ఆయిల్ వస్తుంది. నేనైతే 4 కొబ్బరి చిప్పలే తీసుకున్నాను. నేను ఎప్పుడన్నా అట్లా ఇంట్లో తయారు చేస్తానండి. ఒకరోజు మీకు బయట డ్యూటీ చేసేవాళ్ళు అలా అనుకోండి, శనివారం రోజు ఇలా కొబ్బరి పాలు అవి తీసేసి సండే రోజు మీరు ఇలా ఆయిల్ తయారు చేసుకోవచ్చు. టైం అనేది కూడా మీకు కలిసి వస్తుంది. చూడండి, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ప్యూర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మంచిగా ఉంటుంది అసలు ఈ ఆయిల్. ఏమి కలపం కదా, మనం ఆర్గానిక్గా ఇంట్లో తయారు చేసుకునేది కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఆయిల్ అంతా అట్లా పైకి వచ్చేస్తుంది. మనం స్లోగా పెట్టుకొని ఇంకా తిప్పుతూ ఉండాలి. మనం హైలో పెట్టామనుకో తొందరగా మాడిపోతుంది. అట్లా బయటకు కనిపిస్తుంది చూడండి ఆయిల్, ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ ఆయిల్ మనం ఒకరోజు మనం కష్టపడి తయారు చేసుకున్నాం అనుకోండి, మనం ఒక నెల 2 నెలలు వాడుకోవచ్చు. ఇది ఏం పాడవదు. మనం ఆర్గానిక్ కాబట్టి మనకు, నేనైతే కొంచెం ఎక్కువే ఏగనిచ్చాను ఆయిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి. చూడండి, ఇంకా ఇప్పుడేమో ఆయిల్ తయారైంది, ఇంకా సరిపోతుంది. మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పెడితే ఇదంతా ఆయిల్ అంతా పైకి వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఆయిల్. అది మనం ఒక జాలర్ తీసుకొని మనం గిన్నెలోకి అట్లా వడబోసుకోవాలి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు అంత బాగుంది. ఇది వంటల్లో కూడా వాడుకోవచ్చు. మన మంచి ఆరోగ్యకరంగా మంచి టేస్ట్ కూడా బాగుంటుంది వంటల్లో కూడా వేసుకుంటే.
ప్యూర్ కొబ్బరి నూనె అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆయిల్ ఒక 150 గ్రాములు వేని వచ్చిందండి. అసలు చాలా.